హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోతున్నది మోస్ట్ ఫేవరెట్ అయిన స్వీట్ షాప్లో బదుషా అండి. నిజంగా క్రిస్పీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఎలా చేస్తారో, ఎలా ఉంటుందో మనం చేయొచ్చా అని నేను అనుకున్నాను. కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకు తెలిసిన పద్ధతిలో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. చాలా ఈజీ అండి. అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్ అంతా మైదా తీసుకుంటున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. Baking soda half tea spoon వేసుకోనండి. Baking powder half tea spoon వేసుకోనండి. అలాగే 4 టేబుల్ ఇలా కలుపుకొని 4 టేబుల్ స్పూన్ అంతా పెరుగు పక్కన పెట్టుకోనండి ఫ్రెండ్స్. ఇలాగా హాఫ్ గరిట నెయ్యి నేను కాచి చల్లార్చుకునేది వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో డాల్డా అయినా వేయచ్చు. డాల్డా వేస్తే బాగా వస్తాయి. అలాగా ఇవి కలుపుకున్న తర్వాత పెరుగుని 5 టేబుల్ స్పూన్ అంతా వేసేయండి ఫ్రెండ్స్. పెరుగు కన్ఫామ్గా వేయాలి, అది గుర్తు పెట్టుకోనండి. చూడండి, ఇలా ముద్ద కడితేనే ఇలా ముద్ద రావాలి. ఇలా ముద్ద వస్తుందంటేనే మనకి ఈ పిండి మనకు రెడీ అయిపోయినట్టండి బాదుషాకి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్, అది గుర్తు పెట్టుకోనండి. ఇక్కడ నేను పెరుగు వేసే వేడి స్కిప్ అయిపోయింది, నేను చెప్తున్నాను, అది గమనించండి. ఇలాగ ముద్ద అవ్వాలి ఫ్రెండ్స్. ఇలాగ ముద్ద అయితేనే మనకు వచ్చేస్తుంది, లేకపోతే రాదు, గుర్తు పెట్టుకోనండి. ఎలా కలుపుకోవాలంటే గులాబ్ జామ్ పిండిలాగా మనం సాఫ్ట్గా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇలాగా తిక్కుకొని చూపిస్తున్నాను చూడండి. బాగా చేతికి ఆయిల్ వేసుకొని, ఒకవేళ అంటుకుపోతుంటే మాత్రము చేతికి ఆయిల్ వేసుకొని ఇలాగ చేసుకోనండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. ఇలాగా 2-3 సార్లు కటింగ్ చేసుకొని మరీ తిప్పుకుంటూ మరీ కటింగ్ చేసుకుంటూ ఇలాగ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లోపల పొరలు పొరల వరకు మనకు వేగిపోవాలి, ఆ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి కదండి. అందుకని నేను ఇలాగ చూపిస్తున్నాను, అది గమనించండి ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా అవసరము ఈ బాదుషాకి. ఇలా చేసుకోనండి ఫ్రెండ్స్. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ కట్ చేసుకొని మరీ ఇంకొకసారి ఇలా మరీ కట్ చేసుకొని పెట్టుకోనండి. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఎంత బాల్ కావాలో అంత తీయండి. ఎగ్జాంపుల్ మనం పూరికి ఎంత తీసుకుంటామండి అంత చాలు. తీసుకొని చపాతీలాగా అదిమి మధ్యలో హోల్ పెట్టి పెట్టాలి. ఇలాగా గులాబ్ జామ్ ఏ విధంగా వేయిస్తామండి సిమ్లో పెట్టుకొని ఆ విధంగా ఇవి కానీ వేయించండి. గోల్డెన్ బ్రౌన్ లేక వచ్చేంత వరకు వేయించండి. ఇలాగా మనము ఇంకొక పక్కన స్టవ్ మీద నేను ఒక బౌల్లో 1 కప్ షుగర్ తీసుకొని 1.25 వాటర్ వేస్తున్నానండి. ఇందులో 2 ఇలాచీ వేస్తున్నాను. గమనించండి ఫ్రెండ్స్, నేను పాకము ముదరకుండా నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. మీతో ఒకవేళ పటిక ఉంటే వేసేయచ్చు. ఎలాగంటే గులాబ్ జాములకు ఏ విధంగా మనం పాకం పడతామో ఆ విధంగా పట్టాలి ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. నిజంగా ఎమ్మి ఎమ్మి స్వీట్ షాప్ స్టైల్లో బదుషా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, క్రిస్పీగా సాఫ్ట్గా వచ్చాయి. మరి ట్రై చేయండి.
ట్రై చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మరీ చెప్తున్నాను, పాకంలోకి వేసిన వెంటనే బాదుషాలని ఒక 5 సెకండ్స్ ఉంచి తీసివేయండి ఫ్రెండ్స్. వేడివేడి పాకంలోకి వేసుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్.